ప్రతి సంవత్సర సంవత్సరానికి ఎంతో వైభవంగా జరుగుతున్న అనంతపురం తిరునాళ్ళ గురించి మీ దగ్గరికి కొన్ని తీసుకొని పోదలిచాను. ఈసారి భక్తుల యొక్క సౌకర్యార్థం ఎప్పుడూ లేని విధంగా ఈ అనంతపురం తిరునాళ్ళను చేసేదానికి అధికారులతో చర్చించడం జరిగింది. త్వరలోనే దీనికి సంబంధించి పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, ఎన్విరాన్మెంటు, అలాగే పంచాయతీరాజ్కి సంబంధించి సమీక్ష కూడా జరుపుతాం. లక్షలాది మంది విచ్చేసే అనంతపురం తిరునాళ్ళ 3 రోజులు ఏ విధమైన సమస్యలు లేవనెత్తకుండా అన్ని ఏర్పాట్లు భక్తుల కోసం ఏర్పాటు చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, దేవాదాయ శాఖ ద్వారా చర్యలు తీసుకుంటాం. ఇంకా సమయం ఉంది కాబట్టి ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఎందరు భక్తులు వచ్చినా కూడా వాళ్ళకి నీటి సౌకర్యం, అలాగే పార్కింగ్ ఫెసిలిటీ, ఇక్కడ సెక్యూరిటీకి సంబంధించి అన్ని విషయాల్లో అధికారులందరినీ సమిష్టిగా చర్చించి చర్యలు తీసుకుంటాం.